నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Life Ministries Global Prayer Tower ఆత్మలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఉదయకాలము ప్రభుని స్తుతుల చేత ఘనపరిచి మహిమపరిచి పాటల ద్వారా ఆరాధించి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయన నామమును కొనియాడి ఇలాగున ప్రార్థనా పూర్వకంగా మనము దేవుని వాక్యాన్ని ప్రచురం చేసుకోవటానికి దేవుడు మనకు దయచేసిన ఈ గొప్ప కృప కొరకై, ఈ సమయం కొరకై దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిన్నటి దినమున మరి మనము ఎలీషా చేసిన అద్భుతంలో ఒక అద్భుత కార్యమైన ఆ విధవరాలు యొక్క గృహంలో ఉన్న చిన్న నూనె బుడ్డిలో ఉన్న నూనెను మరి విస్తారమైన నూనెగా మార్చి ఎలాగో ఆమె కొరత తీర్చాడు. మరి దేవుడు మనను కూడా అభిషేకాత్మతో ఎలా నింపి అనేక మందికి ఉపయోగపడే పాత్రగా మనం ఉంచుతాడు నిన్నటి దినము మనం నేర్చుకున్నాము. ఈ దినము వాక్య భాగంలోకి వస్తే ఎలీషా చేసిన మరొక అద్భుత కార్యము గురించి ఉదయకాలము ధ్యానిద్దాము. దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. ఒక ఘనురాలైన స్త్రీ ఉందట, ఆమె పేరు రాయబడలేదు. మరి ఆ యొక్క షోమ్రోను పట్టణంలో ఒక స్త్రీ ఘనురాలుగా అంటే చాలా ఉన్నతమైన కుటుంబం అన్నమాట. ఆ యొక్క షోమ్రోను పట్టణంలో చాలా బాగా ఉన్న కుటుంబము. ఆమె కూడా మరి డబ్బు ఉండటం ఒక్కటే కాదు కానీ స్త్రీకి నెనరుగల స్త్రీ ఘనత నొందును అని మరి యొక్క సామెతల గ్రంథం చెప్తా ఉంది. ఆమెకు ఆ ఘనత ఎలా వచ్చిందంటే ఆమెకి ఆ వర్చ్యూస్నెస్ ఏదైతే ఒక స్త్రీకి ఉండవలసిన గుణ లక్షణాలు ఉన్నాయో, మృదు స్వభావము, అంతరంగపు స్వభావము, ఆ గుణ లక్షణాలు, అక్షయ గుణ లక్షణాలు ధరించుట, దానిని బట్టి ఆమె ఎంతో ఘనురాలుగా ఎంచబడినట్లుగా చూడగలుగుతున్నాము. నిజంగానే దేవుడు మనకి మరి అనేకమైనటువంటి కృపలిచ్చాడండి ఈ లోకంలో మనం ఘనురాళ్ళగా ఎంచబడటానికి. చాలా సార్లు మనకు మనమే మనకివ్వబడినటువంటి ఈ యొక్క మరి ఘనతను మనం ఏం చేస్తున్నామంటే చాలా సార్లు పోగొట్టుకుంటున్నాం. మనము డిగ్నిఫైడ్ గా ఈ లోకంలో జీవించాలండి. ఎప్పుడు మనకు మనం ఏం చెప్పుకోవాలంటే నేను క్రీస్తు యొక్క రాయబారిని ఒకటి, లేకుంటే నేను దేవాది దేవుని కుమార్తెను, లేకుంటే నేను ఆ రాజులైన యాజక సమూహంలోంచి వచ్చిన దానిని, రాయల్ ప్రీస్ట్హుడ్ కు సంబంధించిన దానినని అట్టి విధంగా మనకు మనం చెప్పుకుంటున్నప్పుడు మనము చీపుగా ప్రవర్తించలేము. ఏదైనా మాట మాట్లాడినప్పుడు కానీ, ఏదైనా ప్రవర్తించినప్పుడు కానీ, అసలు ఏదైనా కూడా మన అనుదిన జీవితంలో ఎదుటి వారితో వ్యవహరించేటువంటి ఈ ప్రవర్తన అంతట్లో, మన మాట తీరంతట్లో, మన నడవడి అంతట్లో కూడా మనను మనము ఘనురాళ్ళుగా మనల్ని మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చండి. క్రీస్తును పోలిన ఆ యొక్క స్వారూప్యంలోకి మనం మార్చబడే కొద్దీ మన యొక్క ఘనత పెరుగుతుంది. లోపల నుంచి మన ఆత్మీయత అభివృద్ధి చెందే కొద్దీ బయటి ప్రపంచంలో మన ఘనురాళ్ళుగా ఎంచబడతాము. ఈమె కూడా ఆ ప్రదేశంలో, ఆ షూనేము పట్టణములో, ఆ యొక్క షోమ్రోను పట్టణములో ఈమె షూనేముకు సంబంధించిన వ్యక్తిగా ఉంది. ఆమె ఘనురాలుగా ఉన్నదట. ఆమె ఏం చేసిందంటే, ఎలీషా ఆ ప్రాంతంలో మరి దేవుని సేవ చేసుకుంటూ అక్కడికి ఇక్కడికి వెళ్తా ఉంటే ఆమె గమనించింది. గమనించి ఏం చేసిందట, ఆ తమ ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళమని బలవంతం చేసినప్పుడల్లా ఆమె దగ్గరికి వచ్చి భోజనం చేస్తూ వచ్చాడంట ఆయన. చూడండి కదా, ఒక దైవజనుడు ఎక్కడో కనిపించాడు, ఏదో ప్రేయర్ మీటింగ్ లో కనిపించాడు. ఆయనని తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తా ఉన్నది, శ్రేష్టమైన ఆతిథ్యం ఇస్తా ఉన్నది. అతను వచ్చినప్పుడెల్లా, అతడు ఆ మార్గమును వచ్చినప్పుడెల్లా అతడు ఆమె ఇంట భోజనము చేయిచు వచ్చెను. ఆమె బలవంతం చేస్తుందట కదా. దైవజనులు మన గృహానికి వచ్చుట ఎంతో ఆశీర్వాద కారణం మొన్న కూడా నేను చెప్పాను. కనుక దైవజనుడు ఎవరు కనిపించినా కూడా మనము వారిని ఘనపరచబద్ధులమై ఉన్నాం. మరి ఈ స్త్రీ కూడా మరి ఆయనను బలవంతంగా తన గృహానికి పిలుచుకొని వచ్చి ఆయనకు భోజనం పెట్టి ఆతిథ్యం ఇస్తా ఉన్నది. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. అంతేకాదు, ఈమెకి ఆత్మ వివేచన వరం ఉందండి. ఏ ఆత్మ ఎటువంటిదో మనం గమనించాలి. ఆ దైవజనుల్లో కూడా దేవుని ఆత్మ ఉందా, లేకుంటే వారు గొర్రెల చర్మం వేసుకుని వచ్చిన క్రూరమైన తోడేళ్ళ అని కూడా మనం గమనించగలగాలి. ఈ యొక్క దైవజనుడు మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును. ఆమె ఎలీషా గురించి విని ఉండవచ్చు, రెండవదిగా ప్రత్యక్షంగా ఆయన ఆ ప్రాంతాల్లో వచ్చి ఆ యొక్క కార్యాలు జరిగిస్తుంటుండగా మరి ఆమె స్వయంగా చూచి ఉండొచ్చు. అతనిలో ఉన్న దేవుని ఆత్మాభిషేకాన్ని ఆమె గమనించిందండి. గమనించి ఆమె చెప్తా ఉంది, ఆ దైవజనుడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. మరి ఇటువంటి భక్తిగల దైవజనునికి మనం ఇంకొంచెం ఎక్స్టెండ్ చేద్దాం, మనం ఏమి చేయగలము, ఆ దైవజనుడి కంఫర్ట్ కోసం మనం ఏం చేయగలమోనని ఆమె ఆలోచిస్తా ఉన్నది. ఇక్కడ చూడండి, మరి ఆమె ఎంత ఆలోచన కలిగిందో. ఒక దైవజనుని మరికి ఎటువంటి విధమైన సౌకర్యం కలిగిస్తే ఆయన ఇంకా ఎక్కువ సేవ చేయగలడు. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు, ఆ యొక్క షోమ్రోను పట్టణానికి వచ్చినప్పుడు, తను నివసించే ప్రాంతంలో, ఆ షూనేం అనే ప్రాంతంలో మరి ఆయన అక్కడికి వచ్చినప్పుడు ఇంకా ఈ ఘనమైన పరిచర్య ఎలా చేయగలడు, తన వంతు సహాయంగా నేను ఏమి చేయగలను అని ఆమె ఆలోచించి భర్తతో సంప్రదిస్తా ఉంది. ఆమె తనకు కలిగిన ఆలోచనను భర్తతో షేర్ చేసుకుంటా ఉన్నది. చాలా సార్లు భార్యలు వాళ్ళకి ఏమన్నా కావాలంటే భర్తను ఏ విధంగానో ఒప్పించి మరి ఆ కార్యం సాధించుకుంటారండి. చాలా మంది అట్లున్నారు, మొండితనంతో పట్టుదలతో ఏమైనా కావాలంటే ఏదో విధంగా సాధించి వాళ్ళు భర్త దగ్గర నుంచి పొందుకుంటా ఉంటారు. కానీ ఈమె ఒక గుడ్ కాజ్ కోసం, ఒక బెస్ట్ కాజ్ కోసం కదా, ఒక దేవుని కొరకైన కార్యం కోసం ఆ భర్తతో ఆమె మాట్లాడుతుంది, సంప్రదిస్తా ఉంది. ఇక్కడ ఆమె ఎక్కువగా ఆయన బలవంతం చేసినట్లేదు భర్తతో, జస్ట్ తన ఆలోచన షేర్ చేసుకో ఉంటా ఉన్నది. ఇదిగో ఆయన భక్తిగల దైవజనుడు నేను ఎరిగి ఉన్నాను, కాబట్టి మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టిద్దాము. ఇక్కడ గోడ అంటే పై ఫ్లోర్ లో ఒక గోడ మీద ఒక చిన్న గది కట్టిద్దాము. అందులో అతని కొరకు ఒక మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను. ఇక్కడ ఈమెకి ఎంత అద్భుతమైన ఆలోచన వచ్చిందో చూడండి. మంచము, పరుండుకోటానికి, పడుకోటానికి, రెస్ట్ తీసుకోటానికి, ఆయన ఆ ప్రాంతం అంతా సంచరించి మరి సేవ చేసి అలసిపోయిన పరిస్థితిలో కదా, ఆయన చక్కగా ఆమె భోజనం పెట్టిన తర్వాత మరి ఆయన రెస్ట్ తీసుకోవటానికి, మరి నెమ్మదిగా నిద్రపోవటానికి మేడ మీద కట్టిస్తా ఉంది. అంటే ఆమె చాలా ఉన్నతమైనది కనుక ఇంట్లో పని వాళ్ళు హడావుడి గొడవ ఇదంతా ఉంటది కనుక ఆయన ప్రశాంతంగా ఆ పైన మేడగదిలో ఆయన పడుకుంటే నెమ్మదిగా నిద్రపోతాడు అని చెప్పేసి ఆయనకి మేడ మీద గది కట్టిస్తా ఉంది. అందులో ఒక మంచం ఏర్పరుస్తా ఉంది, చక్కగా కంఫర్ట్ గా నిద్రపోవటానికి, అలసిన ప్రాణం సేద తీరటానికి. అంతేకాదు ఆయన లేచి తన వాక్యాన్ని ధ్యానించుకోవటానికి, తిరిగి మరి రేపటి దినం కొరకు తను సిద్ధపరచబడటానికి, ఆ తెచ్చుకున్న ధర్మశాస్త్రం ఏదున్నాయో ఆయన చేతుల్లో ఏమో ఒక బల్లను ఏర్పరిచిందండి. అంతేకాదు పీట, పీట అంటే లైక్ ఏ చైర్, అక్కడ కూర్చోటానికి ఒక స్టూల్ లాగా, మరి కూర్చోటానికి ఒక చైర్ లాంటిది ఏర్పరిచింది. అంతేకాదు దీపస్తంభము, ఆ రాత్రిపూట ఆయన ఒకవేళ వాక్యం చదువుకోవటానికి ఆయన పైన ఉన్నప్పుడు వెలుగివ్వటానికి దీపస్తంభం మీద దీపాన్ని పెట్టిందండి. అమ్మ ఎంత ఆలోచన చూడండి ఒక దైవజనుని గురించి. ఆయన ఎవరు అసలు తెలీదు, ఆమె గృహాన్ని దర్శించిన వ్యక్తి కాదు. మరి ఆయన ఎక్కడో ఆయన అటు వచ్చి పోతున్నాడు, అతని గురించి ఆమె సమాచారం ఉన్నది, అతన్ని ప్రత్యక్షంగా చూచింది, అతనిలోని అభిషేకాన్ని గమనించింది. కాబట్టి ఆమె ఏం చేస్తుందంటే ఆ దైవజనుణ్ణి ఘనపరుస్తా ఉన్నది. తన గృహానికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చుటే కాదు, అతను అటువైపు వచ్చినప్పుడెల్లా ఆ గృహంలో బస చేయటానికి ఆమె ప్రొవిజన్స్ అన్ని చేస్తా ఉన్నది. మనము ఎలాగున సేవకుల ఎడల మనం ప్రవర్తిస్తా ఉన్నాం, మనకు తెలిసిన సేవకుల ఎడల మరి ఏం చేస్తా ఉన్నాం? పరిచర్య చేయుట, దేవుని కొరకైన సమయము, ధనము, బలమిచ్చుట ఇది ఎంతో శ్రేష్టమైనదండి. మన కొరకు మనం లక్షలు సంపాదించుకుంటున్నాం, మన కొరకు మనం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాం, దానివల్ల ఏం ప్రయోజనం లేదండి. దేవుని పరిచర్య నిమిత్తం దేవుని సేవకులకు నువ్వు ఇవ్వగలిగితే కదా, ఆ సేవకుడికి ఓ గిన్నెడు చల్ల నీళ్ళిచ్చినా కూడా అవి ప్రతిఫలం పొందుకుంటాం పరలోకంలో. ఇచ్చే విషయంలో, దేవుని సేవ కొరకు విత్తే విత్తనాల విషయంలో, దేవుని సేవకుని ఘనపరిచి ఇచ్చేటువంటి విషయంలో దేవుడు మనకి మెండైన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. అణిచి కుదిలించి నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఎవరికి ఏమి ఇచ్చినా కూడా ఆ ప్రతిఫలం అలా ఉండదు. కానీ ఇక్కడ 100% రిటర్న్స్ ఉంటాయండి. దేవుని పరిచర్యలో మనం విత్తినప్పుడు దేవుని సేవకులను కనపరిచి ఇట్టి విధంగా వారిని మరి ట్రీట్ చేసి వారి అవసరాలు మనం తీర్చినప్పుడు ఆ మరి పరిశుద్ధుల అవసరములలో ఆతిథ్యం ఇచ్చుచు, పరిశుద్ధులైనటువంటి యొక్క సేవకులు వారికి ఎన్నో అవసరాలు ఉంటాయండి. వాళ్ళు కేవలం దేవుని మీద ఆధారపడి జీవిస్తా ఉంటారు. నోరు తెరిచి వారి అవసరాలు అడగలేరు. వారిని గమనించి మనమే చేయగలిగినటువంటి ఆ యొక్క దేవుని కొరకైన ఆ ప్రేమ విత్తనాలు మనం విత్తగలగాలి. అదేదో మన వారికి ఏదో సహాయం చేయటం కాదు, మనమేదో వారికి ఏదో ఇచ్చేయటం వల్ల మనమేదో గ్రేట్ కాదండి. వారిని మనము ఘనపరచుట మనకున్న ఆదాయంలో నుంచి, మనకున్న వాటిలో నుండి ఆయన ఘనపరచుట, అది మనకు ఆశీర్వాదం, మనకి రిటర్న్స్, అది మనకి రివార్డ్స్. అది అదేదో ఆయనకేదో తక్కువైపోయి మనం ఇవ్వటం కాదు.
దేవాది దేవుని యొక్క సేవకులు వాళ్ళు, ఆ యొక్క ప్రభు పరిచర్య చేసేవాళ్ళు, వాళ్ళకేమి కొదవలేదు. కానీ మనవంతుగా మనము చేసినప్పుడు ఆశీర్వాదాలు, ఆ మెండైన ఆశీర్వాదాలు, ఆ యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలండి. మన జీవితానికి మెంటార్స్ కావాలి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ప్రార్థించటానికి, లేకుంటే మన అనుదిన ఆత్మీయాత్రలో ఎదగటానికి, వర్ధిల్లటానికి మనకి దైవజనుల యొక్క సపోర్ట్ కావాలి. నిన్నటి దినమో మొన్నటి దినమో యెహోషాపాతు గురించి ధ్యానించినప్పుడు మీ ప్రవక్తలను నమ్ముకొనుడి, మీరు కృతార్థులగుదురు. ఒక ప్రవక్త, ఒక ప్రార్థించే వ్యక్తి మనకు ఒక మెంటార్గా, మన పైన నాయకుడిగా ఉంటే మన జీవితం ఎంతో సులువుగా ఉంటదండి. మన జీవితం అపాయాలతో, మన జీవితం శ్రమలతో, మన జీవితం సమస్యలతో నిండి ఉన్న ఈ జీవితంలో, నిరంతరం పోరాటంతో నిండి ఉన్న జీవితంలో మన పక్షాన ప్రార్థించేవారు, ప్రోత్సహించేవారు, ధైర్యపరిచి ఆదరణిచ్చి ముందుకు కొనసాగింప చేసేవారు మన జీవితానికి అవసరమై ఉన్నారు. ఇట్టి విధంగా దైవజనులను కనపరుస్తూ మన కొరకు ప్రార్థించే వారిగా వారిని మన కొరకు మనము పెట్టుకొందుము కాక. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆ తర్వాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. మరి తర్వాత కొద్ది కాలం అయ్యేటప్పటికి మరలా తిరిగి ఆ ప్రదేశానికి వచ్చాడు. వచ్చేటప్పటికి మరి మరలా ఆమె గృహానికి ఆహ్వానించింది. వస్తే ఆయన సాధారణంగా భోజనం చేయటానికి వస్తున్నాడు కదా, మరి భోజనం చేసిన తర్వాత, అయ్యా మీ కొరకు ఇటు విధంగా గది కట్టించాము, ఇక్కడే బస చేయండి, ఇక్కడే సేద తీరండి అని చెప్పేసి ఆమె ఆహ్వానించినప్పుడు ఆయన ఆ గదిలో మరి పడుకోవటం మొదలు పెట్టాడట. పిమ్మట అతడు తన దాసుడైన గేహాజీని పిలిచి ఆ షూనేమీయురాలను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి తన ముందర నిలబడినప్పుడు మరి యొక్క ఎలీషాకు అర్థం కాలే, ఏంటి ఈమె ఎంత శ్రద్ధగా నాకు పరిచర్య చేస్తుంది, ఈమెకి ఏమన్నా అవసరత ఉందా, మరి నాకు అదేంటో అర్థం కాలేదు, ఈమెకు అవసరత ఏమైనా ఉండుండొచ్చు, అవసరతను బట్టి ఆమె నాకు ఎడల ఇంత శ్రద్ధగా నాకు మరి ఎన్ని కూడా ఏర్పరిచింది, ఆమెకి ఏదో కొరత ఉంది, ఆ కొరత తీర్చాలని ఆయన అనుకున్నాడు. చూడండి, దైవజనుని యొక్క హృదయంలో మన గురించిన ఆలోచన ఎట్టి విధంగా పెడతాడో చూడండి కదా. ఆమె అవన్నీ కూడా ఏర్పరిచింది. ఆమె తిరిగి ఆశించలా, ఆయన ఏమన్నా చెయ్యాలని తిరిగి ఆశించలా. ఆమె స్వచ్ఛమైన హృదయంతో, దేవుని ప్రేమ గల హృదయంతో, దేవుని యొక్క ఆత్మ భారముతో ఆ దైవజనుని ఇంట చేర్చుకుంది. గాని దేవుడు అన్యాయస్తుడైన వాడు కాదండి. తన పరిశుద్ధుల ఎడ ఉపచారము చేసిన దానికి తిరిగి రిటర్న్స్ ఇవ్వకుండా ఉండడు. మొన్న మధ్య కూడా నేను హెబ్రీ 6లో నుంచి 10వ వచనంలో నుంచి మీకు నేను చదివి వినిపించాను.
తన సేవకుల ఎడల, తన పరిశుద్ధుల ఎడల ఉపచారము చేసిన దాన్ని మర్చిపోటుకు ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. నువ్వు దేవుని నామం పేరిట ఏ దైవజనునైనా ఘనపరిచావా, ప్రేమించావా, ఆదరించావా, ఆ దైవజనునికి సపోర్ట్ చేసావా, మరి దానిని మర్చిపోటుకు ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. నిశ్చయముగా దేవుడు దానికి తగిన రిటర్న్స్ గా నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను విస్తరింప చేస్తాడు. ఇక్కడ ఈ దైవజనుడు కూడా ఈమె ఇంతగా మరి నా కోసం చేసింది కదా, పోపు ఆమెను పిలిచిరాపో అని తన పనివాడికి చెప్పాడు. అప్పుడు ఆమెను పిలువగా ఆమె వచ్చి అతని ముందర నిలవబడింది. అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? నీకేమన్నా అవసరం ఉందా? ఏమన్నా హై ర్యాంక్ మరి హైర్ అప్స్ తో నేను ఏమన్నా మాట్లాడాలా? హై ర్యాంక్ పీపుల్ అయినటువంటి ఆ రాజుతో కానీ సైన్యాధిపతితో కానీ నిన్ను గూర్చి నేను ఏమన్నా మాట్లాడాలని కోరుకుంటున్నావా అని గెహాజీకి ఆజ్ఞయ్యగా వాడు ఆ ప్రకారంగా ఆమెతో చెప్తే, అందుకామె నేను నా స్వజనులలో కాపురమున్నాను అనెను. ఆమె ఘనురాలుగా ఉంది, చాలా మరి ఉన్నవారుగా ఉన్నారు వాళ్ళు, చాలా మరి వారికి మరి కొదవలేని స్థితిలో ఉన్నారు. ఒక అధికారానికి కానీ, పలుకుబడికి కానీ, ధనానికి కానీ అక్కడ ఏమీ కూడా మరి వారికి ఏమీ కొదవలేదు. నా స్వజనుల్లో నేను ఘనురాలుగా ఉన్నానని ఆమె మాట్లాడుతుంది. ఎలీషా ఆమెతో నేనేమి చేయగోరుచున్నదని, మరి ఆమెకి ఏం కావాలని గెహాజీ అడుగుతున్నాడు. ఓకే, ఆమెకు అన్ని ఉన్నాయి, నేనేమి ఎక్కడ రికమెండ్ చేయాల్సిన అవసరం లేదు, మరి ఏంటి ఆమెకి ఏమన్నా కొరత ఉందా అంటే గనక ఇక్కడ గెహాజీ చెప్తున్నాడు, ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. ఆమె చెప్పేసి వెళ్ళిపోయింది. ఏమని? అయ్యా నా స్వజనంలో నేను కాపురం ఉన్నాను, నాకేమి ఏ రికమెండేషన్స్ అవసరం లేదని చెప్పి పంపిస్తుంది. అయినా కానీ ఆయన హృదయంలో కలవరం ఉంది, ఏదో కొరత ఉంది ఈవిడికి, ఏదో దేవుని యొద్ద నుంచి ఈమెకు సహాయం అందాలి, నా ద్వారా ఈమెకి మేలు కలగాలని ఆ దైవజనుడు తీర్మానించుకున్నాడు. మనం విత్తనాలు విత్తితే, మనం ప్రేమ చూపిస్తే దేవుడు చక్కని రిటర్న్స్ ఇస్తాడండి, మన కొరతలన్నీ తీరుస్తాడు. మనకెంత సమృద్ధి అయిన జీవితం ఉన్నా కానీ దైవజనుని హృదయంలో దేవుడు ప్రేరేపణ పెడతాడు. ఏ కొరత ఉందో, ఏ సమస్య ఉందో ఆ సమస్యకు జవాబు కొరకు మరి దేవుడు దైవజనుడి హృదయంలో మన ఎడల ప్రేరేపణ పెడతాడు. ఇటు విధంగా ఆయన హృదయము నెమ్మదించలా, కాదు కాదు రికమెండేషన్ ఏమీ అవసరం లేదు, కానీ ఇంకేదో కొరతున్నట్లు కనపడుతుందని ఆయన హృదయంలో, ఆయన ఆత్మలో ఆయన వివేచిస్తా ఉన్నాడు. మరలా గేహాజీని అడుగుతున్నాడు, ఏంటి ఇంకా ఏం కావాలి కంటే ఆమెకి కుమారుడు లేడు, ఆమె సంతానహీనురాలుగా ఉన్నది, మరి ఆమెకు ఈ కొరత ఉన్నది, ఆమె పెనిమిటి కూడా ముసలివాడు కదా.
డబ్బులున్న వాళ్ళ ఇంట్లకి ఏం చేస్తారు అమ్మాయిని కదా, పెద్దవాడైనా ఆడికి డబ్బుంటే చాలు, ధనం ఎంత ఆస్తి ఎంత అంతస్తుంటే చాలు, ఆడు ముసలివాడైనా ఇచ్చేస్తారు మన వాళ్ళు. మరి చక్కగా ఉండకపోయినా కూడా, ఈడు జోడు కుదరకపోయినా కూడా తీసుకెళ్లి కట్టబెట్టేస్తారు. ఆ దినాల నుంచి ఈ దినాల వరకు అది జరుగుతూనే ఉంది. ఆయన ముసలివాడంట, ఈమె యవ్వనంలో ఉంది. మరి ఆమె ఆ పెనిమిటి ముసలివాడు, వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు. అందుకతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలువగా ఎలీషా మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. ఇక దైవజనుడి నోటి మాట మరి అది ప్రవచనాత్మకంగా ఆమెకున్న కొరత తీర్చబట్టానికి దేవుని యొక్క మాట ఆయన నోట ప్రవచనంగా బయలువెడలి వచ్చింది. వచ్చే వారానికి, వచ్చే సంవత్సరానికి ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉంటాడని ఆమెతో చెబితే ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నీవు నాతో నా ఏలినవాడా అలాగు పలకవద్దు, నీ దాసురాలనైనా నాతో అబద్ధమాడవద్దు అనెను. అప్పటికి వారి పెళ్ళై ఒక 10 సంవత్సరాలు ఉండొచ్చు, 20 సంవత్సరాలు కూడా అయి ఉండొచ్చు. మరి ఆయన బాగా ముసలివాడయ్యాడంటే కదా, మరి ఎంత తేడాతో, ఒక 10 సంవత్సరాల తేడాతో పెళ్ళయిందా, 20 సంవత్సరాల తేడాతో పెళ్ళయిందా, అప్పటికి అతను ముసలివాడైపోయింటే ఆయన కూడా ఒక 70 సంవత్సరాల వరకు వచ్చి ఉండొచ్చు కదా. ఈమె కూడా ఒక 50 సంవత్సరాల ప్రాయంలోనూ ఒక 40 సంవత్సరాల ప్రాయంలో ఉండొచ్చు. ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదు, నువ్వు నాతో అబద్ధం ఆడొద్దయ్యా అని ఆమె అంటున్నది. అంటే ఆమె యొక్క కండిషన్స్ అన్ని ఆమెకు తెలుసు. ఆమె శారీరక పరిస్థితులు, ఆ కుటుంబ మరి ఆమె కాపురం చేసే విధానంలో ఆమె పరిస్థితి ఏంటో ఆమెకు తెలుసు గనక ఆమె ఆ వాస్తవాన్ని గమనించినదై, నువ్వు నాతో అబద్ధం ఆడొద్దయ్యా, నువ్వు దైవజనుడు అన్నావు, ఇంత అబద్ధం మాట్లాడుతున్నావేంటి, నాకెలా పిల్లలు పుడతారు, నా పరిస్థితి నాకు తెలుసు కదా, నా భర్త పరిస్థితి నాకు తెలుసు కదా, ఎలా పిల్లలు పుడతారని ఆమె అబద్ధం ఆడవద్దు అంటే అని చెప్పి అందకాని ఇంక మళ్ళా మారు మాటను విశ్వసించింది. ఇది దేవుని నోట నుండి వచ్చిన మాట కనుక దీన్ని నేను తీసుకుంటాను అని ఆమె హృదయంలో విశ్వసించింది. ఆ విశ్వాసం ఆమెకి ఏం చేసిందండి? కార్యము జరిగించింది. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏటా ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దైవజనుడిని మనం ఆదరించుట, ఆయనను మరి ఆతిథ్యం ఇచ్చుట, మనము చేర్చుకునుట ఎంత ఆశీర్వాదకరమో చూడండి, ఎంత అద్భుతమో చూడండి. దేవుడు ఎంత అద్భుత కార్యం ఆమె జీవితంలో జరిగించాడు. ఆమెకు అన్ని ఆస్తి ఉన్నాయి, అంతస్తు ఉన్నాయి, ఒక ఘనురాలుగా ఉంది ఆ పట్టణంలో ఆమె. ఆ షూనేము పట్టణంలో, ఆ షోమ్రోను పట్టణంలో, ఆ షూనేమీయుల వారి యొక్క క్లాన్ లో, వారి యొక్క గోత్రాలలో ఆమె ఎంతో ఘనురాలుగా ఉంది. డబ్బుకు కొదవలేదు, అధికారానికి కొదవలేదు కదా, సమృద్ధి అనే జీవితం ఉంది. కానీ ఆమె జీవితంలో ఒక కొరత ఉంది. నీ నా జీవితంలో అన్నీ ఉంటాయి కానీ ఎక్కడో ఏదో కొరతలు ఉంటాయండి. దేవునికి మనం ఇచ్చుటలో, దేవుని యొక్క పరిచర్యను, ఆ యొక్క సేవకులను ఘనపరచుటలో మన ఇట్టి విధంగా శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుట ద్వారా దేవుడు మన కొరతలు తీరుస్తాడు. కావు ఇది మనం పొందుకోలేము అనుకున్న వాటిని కూడా మనం పొందుకోవటానికి దేవుడు మనల్ని ఆయత్తపరుస్తాడు. కనుక సేవకులకి ఇవ్వటంలో వెనకబడకండి, పరిచర్యలకు సపోర్ట్ చేయటంలో వెనకబడకండి. ఇది ఎంతో ఆశీర్వాదం అండి. మనము మన కొరకు మనం డబ్బులు ఎన్నో వాడుకోవచ్చు, మన సంపాదన అంతా మన కొరకు ఖర్చు పెట్టుకోవచ్చు, లావిష్గా ఖర్చు పెట్టుకోవచ్చు, అవసరాల కొరకు ఖర్చు పెట్టుకోవచ్చు, లేకుంటే తీసుకెళ్లి బ్యాంక్ లో దాచిపెట్టుకోవచ్చు. వాటి వల్ల మనకి రిటర్న్స్ లేవండి. మనకి ఆ యొక్క బ్యాంకు ఒక 5.5% లేకుంటే 7% ఎంతో ఇంట్రెస్ట్లు ఇస్తా ఉంది. సీనియర్ సిటిజన్స్ కి మళ్ళీ ఒక 0.5% కలిపి ఏదో మనకు రిటర్న్స్ ఇస్తా ఉన్నది కదా ఆ వడ్డీ రూపంలో. కానీ దేవుని దగ్గర మనం పెట్టే పెట్టుబడి, ఒక రోజున మరి పేతురుకు ఒక సందేహం వస్తుంది, అయ్యా సమస్తం విడిచిపెట్టి నిన్ను వెంబడించాము, అసలు ఏంటి మాకు ప్రతిఫలం అని పేతురుకు ఒక రోజు కినుకగలుగుద్ది. అన్ని విడిచిపెట్టి వచ్చేసాం, నువ్వు మమ్మల్ని రమ్మన్నా వచ్చేసాం కదా. మరి ఆయన వాళ్ళు ఆ యొక్క చేపలు పట్టుకుంటా ఉన్నారు, ఏసై వెళ్ళాడు, వెళ్ళి వారిని రమ్మంటే వచ్చేసారు. ఇంకా వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళాలా, ఈయనతోనే కలిసి తిరుగుతా ఉన్నారు. ఒక రోజున మరి పేతురు గారికి ఏమనిపించిందో, సమస్తం విడిచిపెట్టి వచ్చేసామయ్యా, మాకేంటంటే గనక ప్రభు అక్కడ అంటున్నాడు, మీకు ఈ భూమి మీద నూరంతల ప్రతిఫలము, పరలోకంలో కూడా నూరంతల ప్రతిఫలము. ఏమేమి విడిచిపెట్టి నువ్వు వచ్చావో వాటన్నిటికీ నూరంతల ప్రతిఫలం. నువ్వు ఏమేమి దేవుని పరిచర్యలో విత్తావో దానికి నూరంతల ప్రతిఫలం అండి. దేవుని పరిచర్యకి ఇచ్చుటలో వెనక్కి వెళ్ళకండి, దేవుని యొక్క సేవకులను ఘనపరచుట్లో వెనక్కి వెళ్ళకండి. మీ అవసరాలు మానుకునైనా దేవుని సేవకి ఇవ్వండి, మీ అవసరాలు మానుకునైనా దైవజనుని ఘనపరచండి. ఇదెంతో శ్రేష్టమైన ఆశీర్వాదం అండి. మరి ఆ యొక్క పరిశుద్ధులకు ఉపచారం చేయుటకు మరి మర్చిపోవుటకు దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. నిజంగా ఆ మాట నాకు దేవుడు ఒక వాగ్దానంగా ఇచ్చాడు. నేను ఎంతో మంది దైవజనులకు ఘనపరిచాను. నా జీవితం అంతా సేవా పరిచర్య కొరకు ఇచ్చి వేశానండి. నా కుటుంబ పోషణ కొరకు నేను ఎంత ఖర్చు పెట్టానో, నా యొక్క దేవుని సేవా పరిచర్య కూడా నేను అంతే దేవుని పరిచర్యలో నా యొక్క జీతం, నా యొక్క శ్రమ, నా పెట్టుబడి, నా సమయం ఇవన్నీ కూడా నేను ఖర్చు పెట్టానండి. దేవునితో నేను ఒక ఒప్పందం చేసుకున్నాను, నేను ఫుల్ టైం మినిస్ట్రీ చేస్తానంటే దేవుడు అసలు నాకు అనుమతి ఇవ్వాల. 1999లో మేము పరిచర్య ప్రారంభించినప్పటి నుంచి దేవుని దగ్గర గోజాడా, ప్రభువా నాకు ఈ జాబ్ వద్దయ్యా, నీ సేవ చేస్తానయ్యా, ఫుల్ టైం మినిస్ట్రీ చేస్తాను ప్రభు అంటే దేవుడు నాకు అనుమతి ఇవ్వలేదు. ఇంకా నేనేం చేశాను, మరి ఎంతో మంది దైవజనులు నాకు చెప్పారు, మా మీరు రిజైన్ చేయాలని చూస్తున్నారు, చేయొద్దమ్మా, దేవుడు మీరు సేవ డ్యూటీ చేస్తూనే సేవ చేయమని దేవుడు మీ జీవితంలో పిలిపించాడు అన్నప్పుడు నేను అప్పుడు ఒక తీర్మానం చేసుకున్నాను. ప్రభువా, నేను ఎంత సమయము ఎంత ధనము నా కుటుంబం కొరకు నేను ఖర్చు పెడతాను, నీ పరిచర్య కూడా నేను అంతే నన్ను నేను సమర్పించుకుంటానయ్యా అని నా సమయాన్ని నేను ఎంతగా దేవుని కొరకు వాడానంటే ఒక్క సెలవు దినం వస్తే కూడా నేను నా కొరకు నేను వాడుకోలేదండి. ఎక్కడికన్నా బయటకెళ్ళి నేను సువార్త చెప్పాను, మీటింగ్స్ పెట్టాను, లేకుంటే సంఘంలో ఉపవాస ప్రార్థన జరిగించాను. నాకు ఆరోగ్యం ఉన్నంత సేపు ఆయన సన్నిధిలో ఆయన కొరకు నేను నా సమయం అంతా వెచ్చించాను, నా బలమంతా వెచ్చించాను, నాకున్న ధనము కూడా. ఎన్ని విధాలైన మీటింగ్స్ పెట్టుంటాము, ఎంతమంది అనాథలకు పరిపై చేస్తుంటాము, ఈ యొక్క విధవరాళ్ళ కొరకు నేను ఎంతగా మరి నా యొక్క ధనాన్ని నేను వెచ్చించుంటానో చెప్పొద్దండి. ఈ పరిచర్యలో ఈ దినం వరకు కూడా నేను నా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఎన్ని విధాలుగా నాకు వచ్చిన డబ్బుని, ఆదాయాన్ని దేవుని పరిచర్యకి ఇచ్చాను. నేను గుండెల మీద చేయి వేసుకొని నేను చెప్పగలను, yes I did it. దేవుని కొరకు, ఆయన పరిచర్య కొరకు, ఆయన యొక్క సేవకులకి, ఆ కరోనాలో అయితే అనేక మంది, దాదాపు 50 మంది సేవకులకి నేను కానుక పంపించానండి. ఎస్, నేను గుండెల మీద చేయి వేసుకొని చెప్పగలను. మరి మంజుల గారు కూడా ఈ పరిచర్యలో సపోర్ట్ చేసి అమ్మగారు కూడా మరి అమ్మగారు పంపించిన కానుక కూడా 10 మందికి నేను పంపించాను ఆ కరోనాలో కూడా. నిజంగా దేవుని పని చేయటానికి, దేవుని యొక్క సేవ చేయటానికి మనల్ని మనం సమర్పించుకోవాలండి. గిన్నెడు చల్లనీళ్ళు ఇస్తేనే మన ప్రతిఫలం పోగొట్టుకోకపోతే దేవుని రాజ్యంలో ఎంతగా మనం చేస్తే దేవుడు మనకి తిరిగి రిటర్న్స్ ఇవ్వడా? నిశ్చయముగా ఇచ్చు దేవుడు, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించేదను, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేసేదను. మన దేవుడు మంచివాడండి, చేసిన మేలుకు ప్రతిఫలం ఇచ్చు దేవుడు.
కనుక ఈ షూనేమురాలు ఇంత శ్రద్ధాభక్తులు ఆ దైవజనుడి ఎడల చూపించినందుకు ఆమెకి ఎంత ఘనమైన కార్యము దేవుడు చేశాడో, ఆమెకున్న కొరత పొందుకోలేనటువంటి ఈ అద్భుత ఆశ్చర్య కార్యాన్ని ఆమె పక్షాన జరిగించాడు. ఆమెకు కుమారుడును దేవుడు అనుగ్రహింప చేశాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పరిచర్య కొరకు మనం విత్తుదుము కాక. దేవుని సేవకులను మనం అట్టి విధంగా ఘనపరచుదుము కాక. మన కొరతలన్నీ దేవుడు సమృద్ధిగా మార్చును గాక. ఇచ్చుట వెనకంజ వేయుదుము కాక. ఇచ్చి దేవుని ఘనపరిచి ఆ నిండు కొలతను, విస్తారమైన దీవెనల పంటను మనము కోసుకుందుము గాక. మన కుటుంబాలకు దేవుడు అటువంటి దీవెన, అటువంటి ఆశీర్వాదము అనుగ్రహించును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.